కొంగలండి ఆవుల దగ్గర ఈగలు ఏమన్నా పురుగులు పేడ ఉంటుంది కదండి, ఆ పురుగులు తినడానికి వచ్చినాయి. కాకులు తిరిగినట్టు తిరుగుతుంది మనుషుల లోపల. కొంగలు ఎక్కడో నీళ్ళల్లో ఉంటాయి. ఈ కాలువ ఒడ్డున కాకులు కొంగలు కలిసి తిరుగుతున్నాయి. మొన్న గాలి వానకి చెట్టు పడిపోయిందండి. చెన్నైలో పెద్ద వాన బాగుండేది. వేప చెట్టు పెద్ద చెట్టు పడిపోయింది. కొంగలు కొంగలు చూపిస్తున్నాడు ఎవరో ఒక ఆయన పిల్లోడికి. కొంగలు ఎగిరిపోతుంది. గాలి వానకి చూసారు ఎంత పెద్ద చెట్టు పడిపోయిందో.